హుస్నాబాద్ మండలం పొట్లపల్లిలో జరిగే మహాశివరాత్రి ఉత్సవాలకు పకడ్బందీ ఏర్పాట్లు చేపడుతున్నట్లు ఆర్డీఓ రామ్మూర్తి తెలిపారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరున జరిగే మహాశివరాత్రి ఉత్సవాలపై స్వయంభూ రాజేశ్వర స్వామి ఆలయం ఆవరణలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రతి ఏటా స్వామివారి దర్శనం కోసం లక్షకు పైగా భక్తులు వస్తారని అన్నారు. భక్తులను క్యూ పద్ధతిలో పంపిస్తే సమస్యలు రావన్నారు. జాతరలో పారిశుద్ధ్యం లోపించకుండా చర్యలు చేపట్టాలని కమిషనర్ మల్లికార్జున్కు సూచించారు. భక్తులకు తాగునీరు, నీడ, భోజన సౌకర్యాలను ఏర్పాటు చేయాలని చెప్పారు. హుస్నాబాద్ నుంచి పొట్లపల్లికి వచ్చేందుకు శివరాత్రి రోజు ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సులు నడిపించాలన్నారు. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా పోలీసులు బందోబస్తు చర్యలు చేపట్టాలన్నారు. ఏసీబీ సతీష్ పోలీస్ భద్రత ఏర్పాట్లను పర్యవేక్షించాలన్నారు. ఆలయంలో వీఐపీ దర్శనాలు తగ్గించి సాధారణ దర్శనాలను సులభతరం చేయాలని ఈవో కిషన్ రావుకు సూచించారు. వారం రోజుల ముందే ఏర్పాట్లను పూర్తి చేయాలని చేసుకోవాలని ఆదేశించారు. ఈ సమావేశంలో తహసీల్దార్ Ravinder Reddy, M P D O Venugopal Reddy, D L P O Venkateswarlu, C I Srinivas, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పందుల స్టేజ్ నుంచి పొట్లపల్లి వివిధ బస్ డిపోలు మనకు స్పెషల్ బస్సెస్ అంటే ఇటు నుంచి ఇటు మళ్ళీ పొట్ల పందుల స్టేజ్ నుంచి షటిల్స్ అంటే మీరు పార్కింగ్ సెపరేట్ అంటున్నా. సరే, ఒక్కసారి చూద్దాం. మీరు ఇది అయిపోయిన తర్వాత మీ ప్లేస్ ఎవరి ప్లేస్ వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీటింగ్ పెట్టిన తర్వాత.
కానిస్టేబుల్ కానీ ఎవరికి కానీ కనబడదు, ఇబ్బంది అవుతుంది. పార్కింగ్ చేసుకున్న వాళ్ళు కూడా ఇబ్బంది ఏర్పడుతుంది కనుక అదొకటి అరేంజ్ చేసి ఇవ్వండి సార్. యాజ్ వెల్ యాజ్ ఇక్కడ క్యూ లైన్ కోసం ప్రతిసారి మనం వేస్తాము. ఈసారి ఒకసారి క్యూ లైన్ మీరు ఏదైతే ఇస్తారో స్ట్రక్చర్ డిజైన్ ఇస్తే కొంచెం మేము కొంచెం మార్పులు ఉన్నాయి ఇందులో. లాస్ట్ టైము ఆ రైట్ సైడ్ అటు సైడ్ కొంచెం ఇబ్బంది ఏర్పడింది పంపించేటప్పుడు. అలాగే ఈ I do not know sir, sir ఇది క్లీనింగ్ ఎవరు చూస్తారు సార్? అది cleaning sir last time sorry to say inform, అక్కడ పశువులవి పందులవి అస్సలు బాగాలేదు, భక్తులు ఇబ్బంది పడి ఆ ట్రాక్లో కూడా అట్లా ఉన్నది, ఎవరు చేసేవాళ్ళు లేకపోతే ఆ ఒక సైడ్ అంతా మొత్తం నిలబడతారు, పంపించేటప్పుడు అది దాటుకుని పరిగెత్తుకుని అట్లా వెళ్ళిపోతున్నారు. అది టెంపుల్లోకి పోయేటప్పుడు తొక్కుకుంటూ వెళ్తే బాగోదు. దయచేసి ఆ క్లీనింగ్ డిపార్ట్మెంట్ ఎవరో చూడండి, కొంచెం నీట్గా ఉంచేస్తే బాగుంటుంది, వచ్చిన భక్తులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మస్ట్ మాకు ఒకసారి yes sir queue line sir right సైడ్లో చాలా బాగాలేకుండా సార్, అసలు బాగాలేకుండా అప్పుడు నేను కూడా కామెంట్ కూడా చేశాను సార్, ఇది ఒకరోజు చేయిస్తే బాగుండేది. ఒక ఇద్దరు వర్కర్స్ ఉంటే మొత్తం ఎప్పుడో క్లీన్ చేస్తుండే. భక్తులందరూ వచ్చినాక పశువులు కానీ ఇంకా ఏవి కానీ పందులు కానీ వచ్చే అవకాశం ఉండదు కనుక అప్పటి వరకు.